జగన్ అంతరాత్మ విజయసాయిరెడ్డి రాజీనామాతో వైసీపీ పతనం ప్రారంభమైందని మైలవరం M.L.A వసంత కృష్ణప్రసాద్ అన్నారు. 3 మాసాల్లో వైసీపీ పూర్తిగా ఖాళీ కావడం ఖాయమని జోస్యం చెప్పారు. సీఎం చంద్రబాబు దావోస్ పర్యటనతో రాష్ట్రం అభివృద్ధి వైపు అడుగులు వేస్తోందన్నారు. అభివృద్ధి, సంక్షేమం నినాదంతో రాష్ట్రాన్ని సుభిక్షం చేయడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తోందని వసంత కృష్ణప్రసాద్ చెప్పారు.
ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు అవలంబించిన విధానాలు కాదు అని మా బోటి వాళ్ళం, లేకపోతే పార్థసారథి గారు కావచ్చు, ఆనం రామనారాయణ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, మేము చాలా మంది విభేదించి బయటకు వచ్చి ఈ రాష్ట్రం పట్ల చిత్తశుద్ధి కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి మేమందరం వచ్చి అభివృద్ధిలో మన రాష్ట్రం అగ్రంగా వెళ్ళాలని చెప్పి ఆయనతో కలిసికట్టుగా ప్రయాణం చేసాం. అది ఈరోజు వాస్తవం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న పరిణామాలు కూడా నిరూపిస్తా ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండో స్థానంలో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు ఈరోజు ఆకస్మికంగా వైకాపాను వదిలిపెట్టి పక్కకి వెళ్ళిపోయారంటే అక్కడ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయనేది మీరు గమనించవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆత్మ విజయసాయి రెడ్డి గారు. ఆయనతో కలిసి 11 కేసుల్లో సహనిందితుడుగా A1 A2గా ఉండి ఎన్నో 2 పర్యాయాలు రాజ్యసభకు ఎన్నికయ్యి పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఉండి అన్నింటిలో కీలక భూమిక పోషించిన విజయసాయి రెడ్డి గారు ఈరోజు ఆ పార్టీని వదిలిపెట్టారంటే ఆ పార్టీలో ఏం జరుగుతుంది అన్నది గమనించండి.